రుద్రంగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు స్థానిక ఇందిరా చౌక్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెలగల తిరుపతి మాట్లాడుతూ రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా దేశంలో అధికారంలోకి వస్తుందని రాహుల్ గాంధీ భావి భారత ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు రాహుల్ గాంధీ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు అనంతరం మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య పుట్టినరోజు సందర్భంగా కేక్ తినిపించి కాంగ్రెస్ నాయకులు శుభాకాంక్షలు తెలిపారు కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య ఫ్యాక్స్ డైరెక్టర్ కేసిరెడ్డి నర్సారెడ్డి బీసీసీల అధ్యక్షుడు గండి నారాయణ ఆలయ చైర్మన్ శంకర్ ఎర్రం గంగనసయ్య గడ్డం శ్రీనివాస్ గండి అశోక్ సనకుల గంగాధర్ బైరి గంగమల్లయ్య మనసిటి అభిలాష నంద్యాడపూర్ లక్ష్మి నరసయ్య సూర్య యాదయ్య దయ్యాల శ్రీనివాస్ ధర్నా మల్లేష్ అట్టపల్లి మల్లేషండ్ల నారాయణ పాల్గొన్నారు రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని ప్రదర్శించుకొని రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరూ పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది కాబోయే ప్రధాని సబ్బండ వర్గాల కోసం కులగణను తీసుకొచ్చి పేద ప్రజలకు అభ్యున్నతి కోసం ఎంతో ఆలోచించే వ్యక్తి మన రాహుల్ గాంధీ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తాం ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది తాను కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి ఈ దేశమంతా ఎంతో పాదయాత్ర చేస్తూ ఎంతో కృషి చేస్తున్నాడు రాబోయే రోజులలో తప్పకుండా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం ఈ బీజేపీ విధానాలను అనుకు వ్యతిరేకిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారికి మరొకసారి జన్మదిన శుభ మరి బీసీ వర్గాలు బీసీ వర్గాలను అన్ని వర్గాలను సంబడ్డ వర్గాలను మరి ముందుకు తీసుకొపోయే విధంగా బీసీ గణన జనగణన చేపట్టి మరి దేశంలో జనగణన చేపట్టాలనే ఒకే ఒక ఉద్దేశంతో మరే కాశ్మీర్ నుంచి కూడా కన్యాకుమారి వారికి పాదయాత్ర నిర్వహించి భారతదేశంలో ఏదైతే పరిస్థితులు ఉన్నాయో వాటిని అవన్నిటినీ అవకోశాన్ని బట్టి మరి రానున్న రోజులలో వారికి మరింత ఉన్నత సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే విధంగా చేపట్టిన కార్యక్రమాలు మరింత ముందుకు పోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్న రోజులలో ప్రజలందరూ కూడా వారిని ఆశీర్వదించి మన దేశ ప్రధానిగా చూడాలని ఒక్కొక్క ఒక్కొక్క కాంక్షతో మరే అందరూ కూడా పనిచేయాలని సందర్భంగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటారు నా స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని ఇందిరా ప్రాంతంలో కాంగ్రెస్ కుటుంబ సభ్యుల మధ్యలో గౌరవనీయులు భావి భారత ప్రధాని అనే అయినటువంటి రాజీవ్ రాజీవ్ గాంధీ కుమారుడు అనేటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు వేడుకలను అత్యంత ఘనవయంగా జరపడం జరిగింది స్వీట్ల పంపిణీ చేసుకోవడం జరిగింది కేక్ కట్ చేసి ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా పాదయాత్ర చేసి ప్రజలు బీసీ వర్గాలను ఎస్సీ వర్గాలను అందరినీ వారి ఉన్న బాధలు గుర్తించి ఒకే ఒక్కడిగా రాష్ట్రంలో కూడా అధికారంలోకి తెచ్చే ఘనత రాహుల్ గాంధీ గారిది అదేవిధంగా రాబో రోజుల్లో మరి ప్రధానిగా కూడా మనందరం చూడాలని కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చే కాంగ్రెస్ కార్యకర్తలు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ జై కాంగ్రెస్